ఏలూరు జిల్లా ద్వారకా తిరుమల చిన్న వెంకన్న ఆలయానికి భక్తులు పోటెత్తారు. నేడు తొలి ఏకాదశి సందర్భంగా స్వామివారి అమ్మవార్లను దర్శించి భక్తులు తరించారు. ముందుగా ఆలయానికి చేరుకున్న భక్తులు కేశఖండనశాలలో తమ మొక్కుబడులు తీర్చుకొని క్యూ లైన్ల ద్వారా ఆలయంలోకి ప్రవేశించి స్వామివారి మూల విరాట్తో పాటు అమ్మవార్లను దర్శించి అనంతరం స్వామివారి ఉచిత తీర్థ ప్రసాదాలను స్వీకరించారు. అనంతరం వకులమాత అన్నదాన భవనం వద్ద ఉచిత అన్న ప్రసాదాన్ని స్వీకరించారు. వృద్ధులకు, వికలాంగులకు, చంటి పిల్లల తల్లులకు ఆలయ అధికారులు ప్రత్యేక దర్శన ఏర్పాట్లు చేశారు. అంతేకాక క్యూ లైన్లలో భక్తుల సౌకర్యార్థం అన్ని ఏర్పాట్లు ఆలయ అధికారులు ఏర్పాటు చేశారు. గోవిందనామ స్మరణతో ద్వారకా తిరుమల చిన్న వెంకన్న శేషాచల కొండ మారుమోగింది.
ఫైవ్ డేస్ లాగా టెస్ట్ చేశారా టెంపుల్కి?
లేట్ అవుతుంది నీకే.
సంచి దూరంగా పెట్టుకోమంటే నా కాళ్ళు.
పతికాగలడు దైవవాక్కులు తెలిపి కన్యకు నారదమునియే వెడలెనుగా. నారదమునియే ఆకాశరాజు చెంతకు చేరి వేరెవ్వరిని వెతకవద్దు, నారాయణుడే అల్లుడు నీకు. శుభవార్త తెలిపి జన్మమేక ధన్యముగా. యదుకుల వంశుడు యశోవంతుడు ముల్లోకాలకు మూలము అయిన నారాయణుని కాళ్ళు కడిగి కన్యాదానము
కలలు కంటూ స్వామి రాకకు ఎదురు చూసే వద్దకు చేరి.
వకుళామాతకు